నమస్కారం. ఈరోజు తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర స్థాయిలో 33 జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ముఖ్యుల సమావేశం జరిగింది. దాంట్లో ప్రధానంగా కొండదేవయ్య గారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో మున్నూరు కాపులకి తెలంగాణలో తీవ్రంగా అన్యాయం జరుగుతుందని, కులగణన సర్వేకి సంబంధించిన అంశంలో 4,20,00,000 మంది రాష్ట్రంలో అధికారిక ప్రజలు అధికారికంగా ఉన్న 3,70,00,000 మందికే సర్వే పూర్తి చేసిన నేపథ్యంలో బీసీల సంఖ్య 20 లక్షలు తగ్గిందని, సర్వే జరిగిన కొద్ది రోజులకి రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ సంబంధించిన సందర్భంలో ప్రకటించిన కొద్ది రోజుల దాకా తీవ్రంగా బీసీ వర్గాలంతా బయటకు వచ్చి దాని మీద ఆందోళన కొనసాగించాయి. కానీ ఈరోజు బీసీ వర్గాల్లో ఉన్న ముఖ్య సంఘాలంతా కూడా ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతూ సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. కానీ 40 లక్షల పైన తెలంగాణలో ఉన్న మున్నూరు కాపు సంఘ కుటుంబ సభ్యుల సంఖ్య పూర్తిగా తగ్గించడమే కాకుండా 13 లక్షలకు కుదించి తీవ్రంగా అవమానపరిచారు కులాన్ని. తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి మున్నూరు కాపు కూడా ఈరోజు ఆవేదన చెందుతూ ఉన్నాడనే దాంట్లో రాష్ట్ర సంఘం దీని మీద ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళాలి, దీని మీద ఒక బహిరంగ సభ ఆలోచింపజేసి అందరి ఆమోదంతో 33 జిల్లాల అధ్యక్షులు ఆమోదంతో ముందుకెళ్ళాలనే దాంట్లో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసినట్టుగా కొండాదేవ పటేల్ చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఈరోజు పాల్గొన్న నాయకత్వం కానీ, అధ్యక్ష కార్యదర్శులు కానీ, ప్రధాన కార్యదర్శులు కానీ అందరూ మూకుమ్మడిగా ఆమోదం తెలుపుతూ తీసుకున్న నిర్ణయం మేరకు త్వరలో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో సింహగర్జన పేరుతో ఒక బహిరంగ సభ, భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నట్టుగా అందరి ఆమోదంతో తీర్మానాలు ఆమోదించిన నేపథ్యంలో కొండాదేవ గారు
అంటే మీరు అంటే ఇప్పుడు ఈ సీఎం పైన, గవర్నమెంట్ పైన ఏదైతే చెప్తున్నారు కుల జనాంగంలో మీ సంఖ్యా బలం తగ్గించారని చెప్పి, మరొక మారు అవకాశం కూడా ఇచ్చారు కదా డిప్యూటీ సీఎం గారు, మరి అది మీరు ఎందుకు చూపించుకోలేకపోయారు?
అయితే ముందుగా జరిపిన సర్వే, కులగణన సర్వేలో పాల్గొన్న వేలాది మంది ఏదైతే ప్రభుత్వ యంత్రాంగం ఉందో దాని తర్వాత వారు నేరుగా ఇంటికి వెళ్ళేటట్లు కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో పనులు జరుగుతున్న నేపథ్యంలో వారే ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళి నమోదు చేసుకోవాల్సిన పరిస్థితుల్లో పనులను వదులుకుని వెళ్ళి సర్వేలో నమోదు చేసుకునే పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంత ప్రజలు లేరు. అందువల్ల పాల్గొనలేని పరిస్థితి ఉంది.
అంటే రిసర్వే ద్వారా మళ్ళీ ఫలితం ఏమైనా ఉందని అనుకుంటున్నారా మీరు?
రీసర్వే ఏదైతే ప్రభుత్వం సమయం కేటాయించిన దాంట్లో అసలు ఏమాత్రం ప్రజలు పాల్గొనలేదు, దానికి సిద్ధంగా లేరు, దాని మీద పెద్ద ప్రభావం కూడా చూపే పరిస్థితి లేదు. అయితే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడే పరిస్థితి కానీ, నిన్న బీసీ వర్గాలు ఏర్పాటు చేసుకున్న నేతల సమావేశంలో పాల్గొన్నప్పుడు కానీ, మండలిలో సంబంధించిన నాయకత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే సందర్భాల్లో కూడా వారు చెప్పేది ఏంటంటే, 1931లో కులగణన జరిగింది. దాని తర్వాత కులగణన జరిపి వెనకబడిన వర్గాలకి న్యాయం చేయాలంటే అది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీ మేరకు కులగణన జరిపిన దమ్మున్న నాయకత్వం కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, దమ్మున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. కాబట్టే కులగణన సర్వే తన నాయకత్వంలో జరిపి లెక్కలు తేల్చి ఈరోజు 42%గా అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ దాన్ని ఆమోదింపజేసి కేంద్రానికి పంపుతున్నాం. కేంద్రం ఆమోదింపజేసి 42% రిజర్వేషన్ని తెలంగాణ ప్రాంతంలో అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉందని ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అయితే అదంతా పూర్తిగా బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశం. అది రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి సభల్లో ఆమోదింపజేయటం కానీ, బీసీ వర్గాలు రాజధాని వేదికగా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమాలు కానీ, కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆమోదింపజేసి ఆ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ, ఇది బీసీ రిజర్వేషన్కి సంబంధించిన ప్రక్రియ, 42% రిజర్వేషన్కి సంబంధించిన ప్రక్రియ. దీన్ని స్వాగతిస్తాం, అమలు చేయాలని కోరుతాం. దీనికి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేస్తున్నారో దానికి పూర్తి స్థాయిలో తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర సంఘం కానీ జిల్లా సంఘం కానీ ఏకీభవిస్తుంది. కానీ ఇక్కడ ఈ రెండు ప్రక్రియలు పూర్తయినా, రిజర్వేషన్ అమలు జరిగినా 40 లక్షల
అంటే ముఖ్యమంత్రి దృష్టికి మీరు తీసుకెళ్లారా ఈ విషయాన్ని, మీ సామాజిక వర్గాన్ని సంఖ్యాబలం తగ్గించి చూపించారని చెప్పేసి?
తీసుకెళ్ళాము. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్య నేతలు, పెద్దలు ఒక సమావేశం, అంతర్గత సమావేశం ఏర్పాటు చేశారు. ఆ అంతర్గత సమావేశంలో వారు చెప్పిన ఏదైతే ఉందో, అంతకుముందు తెలంగాణ ప్రాంతంలో ఇంటింటి సర్వే నిర్వహించిన కేసీఆర్ గారు ఏదైతే చెప్పిన ఫ్యాక్టర్స్ ఉన్నాయో దాంట్లో కుటుంబ సర్వేకి సంబంధించిన దాన్ని ప్రింట్ తీసి దాంట్లో ఇప్పుడు ఏదైతే 13 లక్షలుగా ఉన్న ఫిగర్ ఉందో దాన్ని పొందుపరిచి, ఇది గతంలో కుటుంబ సర్వేలో కూడా ఇదే విధానంలో ఆ ఫిగర్స్ ఉన్నాయనే ఒక ప్రపోజల్ తోటి ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మున్నూరు కాపు సంఘ పెద్దలు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. చేసినప్పుడు మేము అడిగాం, దానికి సంబంధించి రాష్ట్ర నాయకత్వం కొంతమంది పాల్గొన్నాం, దాదాపుగా 10 మంది ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఏదైతే వారు చూపించిన లెక్కల్లో ఇది తప్పు, కుటుంబ సర్వేలో అధికారికంగా 28 లక్షలు అని చెప్పి చెప్తూ ktr గారు మాట్లాడారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, దాని మీద చర్చ జరిగింది. అప్పుడు ఇది బేస్లెస్ సర్వే ఫిగర్స్, ఇది అధికారికంగా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించలేదనే భావన ఆ రోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. అన్నప్పుడు ఏదైతే పెద్దలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు ప్రభుత్వం వైపు నుంచి మాతో మాట్లాడిన నేపథ్యం ఉందో అప్పుడు ఆ ఫిగర్స్ను వదిలేయటం జరిగింది. అయితే వారు ఒక ప్రపోజల్ చెప్పారు. ఏమనంటే రాష్ట్ర ప్రభుత్వం కులగణన జరుపుతూ ఉంది, జరిపింది. దీన్ని బీసీ రిజర్వేషన్ సంబంధించి ముందుకెళ్లే ప్రక్రియలో మున్నూరు కాపులుగా అధిక సంఖ్యలో ఉన్న మనం, రాష్ట్రంలో 18%గా ఉన్న మనం దీన్ని విభేదిస్తే నష్టం జరుగుతుంది కులానికి. మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మన డిమాండ్లని సరిచేసుకోవాలి. అదేవిధంగా కులగణనలో ఎక్కడైతే నష్టపోయామో ఆ ప్రపోజల్ని ముందు తీసుకెళ్లే ఆలోచన, ఆ ప్రక్రియను మన ముఖ్యమంత్రి గారి దగ్గర పెడితే బాగుంటుందని చెప్పి ఆయా పెద్దలు చెప్పారు. ఆ చెప్పిన నేపథ్యంలో ఏదైతే సంఘం వైపు నుంచి ఉన్న పెద్దలు దేవయ్య గారు కానీ, అదేవిధంగా ఇతర ముఖ్య నేతలు కానీ, మేము కానీ దాని మీద అపోజ్ చేయటం జరిగింది. ఓ పక్క డిమాండ్ చేస్తూ, ఓ పక్క ఉద్యమం చెప్తూ, ఒక పక్క చలో హైదరాబాదు, ఇది బహిరంగ సభ, దీని మీద సింహగర్జన, ఈ సికింద్రాబాద్లో దాదాపు 10 లక్షల మందితో మున్నూరు కాపు మద్దతుగా కాపు వర్గాలు గర్జించాలి అని ఆలోచన చేస్తున్న సందర్భంలో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ సభ పెట్టడం, దాంట్లో సంఘాలు పాల్గొంటే ఇది తప్పుగా వెళ్తుంది, ప్రజలు తప్పుగా అర్థం చేసుకుంటారు, కుటుంబ సభ్యులు తప్పుగా అర్థం చేసుకుంటారు, సంఘ నాయకులు అమ్ముడు పోయారనే భావన, సంఘ నాయకులు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ పెద్దల దగ్గర అమ్ముడు పోయారనే భావన, ఇదంతా కూడా తప్పుగా వెళ్ళే సంకేతం, రాంగ్ సంకేతాలు వెళ్తాయని చెప్పి మేము రిక్వెస్ట్ చేశాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు మీరు ధన్యవాదాలు చెప్పుకోండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలుగా ఉన్న మీరు
అంటే ఇప్పుడు ఈ సింహగర్జన ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం మీరేం చెప్పదలుచుకున్నారు?
సింహగర్జన ద్వారా రాష్ట్రంలో మున్నూరు కాపు కుటుంబాల సభ్యుల సంఖ్య 40 లక్షల పైన ఉన్నదనేది రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు, ఇప్పటిదాకా ఉన్న రాష్ట్రంలో ఉన్న రాజకీయాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు తెలుసు, ప్రతి వారికి తెలుసు. దీంట్లో 2-3 ఉదాహరణలు తీసుకుంటే ఏదైతే బీజేపీ పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న అరవింద్ గారిది తీసుకుంటే నియోజకవర్గం, వారు ఈ కులగణనకు సంబంధించి జరిగిన సర్వే బయటికి వచ్చిన తర్వాత ఆయన సంఘ నాయకులతో మాట్లాడుతూ తన నియోజకవర్గంలో 2,50,000 మంది మున్నూరు కాపు సభ్యులు ఉన్నారని చెప్పి ప్రకటించారు. అదేవిధంగా మల్కాగిరి పార్లమెంట్లో 7.5 లక్షల మంది మున్నూరు కాపు సభ్యులు ఉన్నారని ప్రకటించారు. ఈరోజు జరిగిన 33 జిల్లాల అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి సమావేశంలో వారి వారి నియోజకవర్గాల్లో
అంటే ఇదే సంఖ్యాబలం మీ కేంద్ర దృష్టికి తీసుకెళ్లారా?
కేంద్ర దృష్టిలో కానీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో కానీ ఆల్రెడీ తెలంగాణలో మున్నూరు కాపు కుటుంబ సభ్యుల సంఖ్య ఎంత, కాపు వర్గాల సంఖ్య ఎంత అనేది వారి దగ్గర అధికారికంగానే ఉన్నది. వాళ్ళకి తెలుసు. కాపు వర్గాలంతా కలిపి 60 లక్షలు ఉన్నారని, మున్నూరు కాపు కుటుంబ సభ్యులన్నీ తెలంగాణ రాష్ట్రంలో 42 లక్షలు 43 లక్షలు పైన ఉండే పరిస్థితి ఉందని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు కానీ రాజకీయ పెద్దలకు కానీ అందరికీ తెలుసు. కాబట్టే మున్నూరు కాపు వర్గాల మీద
అలాంటప్పుడు కులగణన
ఆధారపడే రాష్ట్రంలో అధికార పార్టీ, ఏ అధికార పార్టీ అంటే ప్రభుత్వంలో ఏ పార్టీ ఉండాలనేది నిర్ణయించేది తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపులే. మున్నూరు కాపుల మద్దతుతోటే ఆయా పార్టీలు అధికారంలోకి వస్తాయి. ఇప్పుడు కులగణన ద్వారా మున్నూరు కాపులు అవమానించిన కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అలాంటప్పుడు కులగణనలలో లోపం ఎట్లా జరిగింది?
ఎందుకు ఉంటుంది అంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణని ప్రత్యేక తెలంగాణని ఇచ్చింది. ప్రత్యేక తెలంగాణని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ నష్టపోయింది, అధికారం కోల్పోయింది. అటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నష్టపోయింది, ఆంధ్రప్రదేశ్లో నష్టపోయింది. కాంగ్రెస్ పార్టీ తిరిగి కోలుకోవటానికి తెలంగాణలో 10 సంవత్సరాలు పట్టింది. మరి తిరిగి ఈరోజు కులగణన సర్వే చేసిన కాంగ్రెస్ పార్టీ మున్నూరు కాపులను అవమానించడం ద్వారా, మున్నూరు కాపులను ఇబ్బంది పెట్టడం ద్వారా కులగణనలో సర్వేలో లెక్కలు తక్కువ చేసి 40 లక్షల పై చిలుకున్న వర్గాలని 13 లక్షలకే చూపించడం అనేది చాలా ఇబ్బందికర అంశం. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించుకోవాలి, ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాలి.
చివరిగా రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఏం చెప్పబోతున్నారు?
రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ పెద్దలకు కానీ ఏఐసిసి నాయకత్వానికి కానీ ఒకటే మా రిక్వెస్టు, ఏదైతే రాష్ట్రంలో 18%గా ఉన్న మున్నూరు కాపు కుటుంబ సభ్యుల్ని మీకు తెలుసు పూర్తిగా 43 లక్షల మంది మున్నూరు కాపులు రాష్ట్రంలో ఉన్నారని, ఈరోజు 13 లక్షలకి కుదించారు. అదేమంటే మేము అధికారికంగా ప్రకటించామా, మీ దగ్గర ఏమన్నా పేపర్ ఉందా అని అడుగుతా ఉన్నారు. అధికారికంగా ప్రకటించలేదు. ABCD వర్గీకరణ ఎట్టా జరుగుతూ ఉంది, అధికారికంగా ప్రకటించలేదు. ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేస్తూ ఉన్నారు, అధికారికంగా ప్రకటించలేనప్పుడు ఏదైతే బీసీ వర్గాలకు సంబంధించి రిజర్వేషన్కి సంబంధించిన అంశంలో కులగణనకు సంబంధించిన ఏదైతే కులగణనలో ఫిగర్స్ తోటే కదా మీరు దీనికి సంబంధించి 42% ప్రాతిపదికన తీసుకునే బీసీ వర్గాలని, 10% మైనారిటీలని, 32% బీసీ వర్గాలను కలిపి 42%గా రిజర్వేషన్ కల్పిస్తూ కేంద్రానికి పంపారు. కాబట్టి ఏదైతే మహేష్ కుమార్ గౌడ్ గారు అడుగుతా ఉన్నారో మీరు ఏమన్నా అధికారికంగా మా దగ్గర లెక్కలు ఉన్నాయని, ఒక పక్క బీజేపీ అగ్రనాయకత్వం చెప్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం కులగణన సర్వే చేసిన తర్వాత కేంద్రానికి పంపారు, ఆ ఫిగర్స్ ద్వారానే చెప్తున్నామని బండి సంజయ్ గారు కానీ, డాక్టర్ లక్ష్మణ్ గారు కానీ, పెద్దలు వద్దిరాజు రవిచంద్ర ఎంపీ గారు కానీ చెప్తా ఉన్నారు. మన కుటుంబ సభ్యులైన పెద్దలు, పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రి సభ్యులు. మరి ఈ విధంగా ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలోనే 6 లక్షలు 7 లక్షలుగా ఉన్నప్పుడు 43 లక్షల పైచిలుకు మున్నూరు కాపు కుటుంబ సభ్యుల లెక్క రాష్ట్రంలో తేలుతున్నప్పుడు 13 లక్షలకే కుదించాల్సిన అవసరం, 13 లక్షల లోపుగానే చూపించాల్సిన అవసరం, అసలు మున్నూరు కాపు సభ్యుల సంఖ్య బీసీ వర్గాల్లో కూడా ఆఖరిగా తీసుకెళ్ళి పెట్టాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు కానీ లేదా పాలించే పెద్దలకు కానీ కాంగ్రెస్ పెద్దలకు కానీ అవసరం ఏందనేది మా ప్రశ్న. మొత్తంగా ఈరోజు జరిగిన 33 జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ముఖ్య నేతల సమావేశం ఏర్పాటు చేసినందుకు పెద్దలు కొండాదేవయ్య గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఏదైతే రాష్ట్రంలో, దేశంలో, ఇతర దేశాల్లో ఉన్న మున్నూరు కాపు వర్గాలు